M NEWS కి స్వాగతం. ఉపముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలోని గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యల్ని గుర్తించి వాటిని పరిష్కరించే చర్యలకు శ్రీకారం చుట్టేందుకు తన పర్యటన ప్రధాన ఉద్దేశమని ఏపీ పీఆర్డీ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో ఆయన సుడిగాలి పర్యటన చేశారు. ఇందులో భాగంగా గొల్లప్రోలు మండలం వన్నెపొడి, చందుర్తి, చేబ్రోలు, పిఠాపురం మండలం చిత్రాడ తదితర గ్రామాల్లో పీఆర్డీ ఐఏఎస్ అధికారి కృష్ణతేజ పర్యటించి స్థానిక ప్రజలతోనూ నాయకులతోనూ మాట్లాడారు. గ్రామంలో ఉన్న సమస్యల్ని, అవసరాల్ని గుర్తించారు. ఎంజీఎన్ఆర్జీ పనులను, పలు సచివాలయ భవనాల్ని, త్రాగునీటి ట్యాంకులను ఆయన పరిశీలించారు. ఉద్యానవన పంటల్ని, హార్టికల్చర్ పంటల్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు.
ఎన్ని రోజులు పడి జరుగుతుంది అసలు? ఎక్కడ చూపించండి, ఊళ్ళోకి వెళ్ళండి, ఊళ్ళో రోడ్లు చూడండి ఒకసారి, ఒకసారి రోడ్లు చూడండి.
చూడండి సార్, ప్లీజ్ సార్,
ఒకసారి రోడ్లు చూడండి, ఒకసారి రోడ్లు చూడండి.
చాలా దారుణంగా ఉన్నాయండి. ఉండలేకపోతున్నారు.
కావాలని ఒకసారి రోడ్లు చూడండి, ఒకసారి చూడండి, చూసి వెళ్ళిపోండి మీరు.
దాకా ఎలా వచ్చారు
ఒకసారి చూసి వెళ్ళిపోండి. రోడ్లు చేస్తున్నారు కదా, రోడ్లు చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎక్కడుందో మీ సెక్రటరీ గారు.
ఉండలేకపోతున్నాం సార్.
హై స్కూల్ చూడండి ఒకసారి, వందుపూళ్ళ హై స్కూల్ చూడండి సార్,
చాలా ఇబ్బందికరంగా ఉందండి.
వందుపూళ్ళ హై స్కూల్ చూడండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.